ఇది కాలువ.
ఇదంతా కాలువ సార్ మొత్తము.
అన్న, మొన్న ఏం చేశారంటే ఆ నుంచి కాలువ పోకుండా ఇట్లా కట్ చేసినారా, ఇదంతా నీళ్ళేని. ఇప్పుడు ఏం చేసినా అంటే స్టాప్ చేసినారు.
కాలువకి గోడ కట్టినారు అంతే. కాలువ అయితే ఉండింది కదా ముందర, మరి లేదంటే ఎట్లా?
ఇది రోడ్డా లేకపోతే ప్రైవేట్ ల్యాండ్ అయినా సైడ్?
ఇది యాక్చువల్గా మనకు 10 ఫీట్ ఉంది సార్ మ్యాప్లో మన కాలువ అది.
మిగతాటివన్నీ ఆ బీడీ కాలనీ నుంచి ఆ పక్కకు స్లోప్ ఉంది, అటు పోతాయి.
కానీ ఇది చేసే లోపల మనం మెయిన్ డ్రైన్ కూడా చేసేయాలి కదా.
చేశారు.
ఆ? ఆ లింక్ చేయాల్సిందే కదా కంపల్సరీ. పక్క స్లోప్ అదంతా తీసి అట్లా పోవచ్చు రఫీ. ఈ పక్క స్లోప్స్ ఉన్నాయని దీనికి రావాల్సిందే. ఈ స్లోప్స్ రావాలని అంటే కంపల్సరీ సార్ట్ కావాల్సిందే.
బ్లూ బిల్డింగ్ ఆ మధ్యలో రెండు బిల్డింగ్ల అవతల అదంతా ఆ పక్కకు ఉంది. మనం పోయి ఇదంతా ఈ పక్కకు ఉంది.
మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం సార్.
అది
ఇది ఎల్లమ్మ టెంపుల్ సార్. ఇదే సార్ డ్రైన్. ఇది వీడికి వచ్చి అయిపోయింది సార్. ఈ రోజంతా కంప్లీట్ చేయాలి సార్. చేసి మెయిన్ డ్రైన్.
ఈ రోజంతా కంప్లీట్ చేయాలన్నా ఇది ఉండాలి కదా అంటాడు. ఇది లేనిది ఈ రోజు చేసి ఏం చేయాలా? మళ్ళీ రోడ్డు మీదకి నీళ్ళు వస్తాయి కదా. డ్రైనేజీలు ఇమ్మీడియట్గా రైనీ సీజన్లో ఇబ్బంది కావాలి, ఇబ్బంది లేకుండా ఉండడానికి కోసం తక్షణ చర్యలు ఏం చేయాలని చెప్పేసి ఇంజనీర్లు అందరితో పాటు ఇప్పుడు ఎవరైతే వర్క్స్ టేకప్ చేసినారో పిఎస్సీ ఇంజనీర్స్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ కమిషనర్ కానీ అందరితో కూర్చొని చేయడం జరిగింది. చిన్న చిన్న సొల్యూషన్స్తో కొంచెం కచ్చా కాలువలను తీసి డ్రైన్ మూవ్ అవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆర్ఓబి క్లియరెన్స్ ఒకటి కూడా పెండింగ్ ఉంది, దానికి లింక్ అయి ఉన్నాయి డ్రైనేజ్లు. దాని క్లియరెన్స్ కోసం కూడా ఆర్ఎంబి వాళ్ళతో మాట్లాడి తొందరగా పూర్తి చేయడం చేస్తాం. వర్క్ పెండింగ్ ఉన్నాయి, గ్యాప్ ఫిల్లింగ్స్ ఎక్కడెక్కడ చేయాలో అది ఇమ్మీడియట్గా చేసేసి తక్షణం వాటర్ ఆగకుండా స్టాగ్నెంట్ లేకుండా పోవడానికి ఈ 1-2 నెలల్లో ఏమేమి పనులు చేయగలం చేయడానికి చూడడానికి వచ్చాం. అవన్నీ ఐడెంటిఫై చేసాం. ఒకసారి ఎస్టిమేట్స్ తయారు చేసుకొని తప్పకుండా అవి వెంటనే క్లియర్ చేపిస్తామని చెప్పి కమలాపురం ప్రజలకు తెలియజేస్తాం.